రాష్ట్రంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో భారత రాష్ట్ర సమితి నేతల బృందం పర్యటించింది. సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో పర్యటించిన నేతలు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించిందని ఆరోపించారు. ఖమ్మం జిల్లా నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తొమ్మిది మందిని కాపాడలేకపోయారంటూ మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. బొక్కలగడ్డలో కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణుల మధ్య రాళ్ల దాడిని హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ప్రజాపాలనలో ప్రజల కష్టాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తే దాడులు చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాయుగుండం ప్రభావంతో అతలాకుతలమైన వరద ప్రభావిత ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతల బృందం పర్యటించింది. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురంలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించింది. మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డితో కూడిన బృందం సాగర్ ఎడమ కాలువకు గండిపడిన ప్రాంతాన్ని చూసి వరద ప్రభావంతో నష్టపోయిన రైతులను పరామర్శించింది. ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే రామచంద్రపురం వద్ద ఎడమ కాలువకి గండిపడిందని, సూర్యాపేట జిల్లా నుంచి ఖమ్మం ప్రాంతానికి నీళ్లు తీసుకెళ్లేందుకు గేట్లకు వెల్డింగ్ చేశారని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాస్తవానికి ఎస్కేప్ ఛానల్ అనేది చాలా ముఖ్యమైనది. ఇటువంటి సందర్భాల కొరకు మాత్రమే పెడతారు దాన్ని. ఆ ఎస్కేప్ ఛానల్ కూడా వెల్డింగ్ చేసేసి లేపకుండా చేసిండ్రు. దానివల్లనే ఈ ఉపద్రవం సంభవించింది, దానివల్లనే తెగిపోయినాయి కాలువలు అని చెప్పి సాధారణమైన రైతులు చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది అబద్ధం కాదు, కనబడుతుంది ఇప్పుడు మనకు అక్కడ పోయి చూస్తే కూడా. ఇది వాస్తవం. దీనికి తప్పకుండా మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఈ జరిగిన మొత్తం నష్టానికి వాళ్ళదే బాధ్యత. మేమేం రాజీనామాలు చేయండి, ఏమంటే మాకు పదవులు వేయండి అని మేము అడుగుతలేం. మీ చేతగాని తనానికి, ఈ ప్రభుత్వం నిస్సహాయతకి నిదర్శనంగా ఇవి కనబడుతున్నాయి.
అనంతరం బీఆర్ఎస్ నేతల బృందం ఖమ్మం నగరంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించింది. బాధితులతో మాట్లాడి ఆదుకుంటామంటూ భరోసా కల్పించింది. వరద బాధితులకు ఆహారం, నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. వరద బాధితులను ఆదుకోవటంలో సర్కారు విఫలమైందని, తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే కనీసం తొమ్మిది మంది బాధితులను కూడా కాపాడలేదంటూ ధ్వజమెత్తారు. వర్షం తగ్గి రెండు రోజులైనా విద్యుత్ సరఫరా పునరుద్ధరించలేదన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడం వల్ల, ముందస్తుగా ప్రజల్ని అలర్ట్ చేయకపోవడం వల్ల, ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. మూడు రోజుల నుంచి ఇప్పటిదాకా కరెంటు లేదు, కనీసం నీళ్లు రావడం లేదు, పసిపిల్లలకు పాలు దొరకక బాధపడతా ఉన్నారు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని చెప్పి వాళ్ళందరూ కూడా తమ ఆవేదన వెళ్ళగక్కుతా ఉన్నారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తొమ్మిది మందిని కాపాడలేకపోయినారు, కనీసం హెలికాప్టర్ పంపలేకపోయినారు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాన్ని ఆదుకోవడంలో ఫెయిల్ అయింది. ఎనిమిది ప్లస్ ఎనిమిది is equal to పదహారు కాదు, జీరో అయింది. కేంద్ర బడ్జెట్ లో జీరో, వరద సహాయంలో కూడా నష్టమే అయిపోయింది.
బీఆర్ఎస్ నేతల ఖమ్మం పర్యటన సందర్భంగా బొక్కలగడ్డలో కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడం ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు పార్టీల నేతలు పరస్పరం నినాదాలు చేసుకుంటూ రాళ్లు రువ్వుకున్నారు. రాళ్ల దాడిలో మాజీ మంత్రి పువ్వాడ కారు ధ్వంసమైంది. ఖమ్మం వరద బాధితులకు సాయం చేసేందుకు ప్రతిపక్ష పార్టీ నుంచి ఎమ్మెల్యేలం వస్తే తమ కార్లపై దాడి చేయిస్తారా అంటూ మాజీ మంత్రి హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇది ఇదే ఆ ప్రజాపాలన. నీ ప్రజాపాలనలో ప్రజలకు మేము సాయం చేయడానికి వస్తే, ప్రజలకు మేము సహకారం ఇస్తే, ప్రజల కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మా అజయ్ గారి కారు మీద దాడి చేసినారు. నేను జగదీష్ అన్న, సబితక్క, కౌశిక్ రెడ్డి గారు ఒక కారులో ఉంటే మా కారు మీద కూడా రాళ్లతో దాడి చేసినారు. బయట కారు ఉంది, మీరు చూడండి, అద్దాలు పగిలిపోయినాయి. మా కార్ల మీద దాడి చేసినారు. ఇదా ప్రజాపాలన, ఇదా ప్రజాస్వామ్యం, ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేర్పేది? గుండాలతోని రౌడీలతోని దాడులు చేపిస్తారు, అది కూడా పోలీస్ సిఐ సమక్షంలో, సిఐ గారు పక్క నుండి దాడి చేపిస్తాడు. ఇది కాంగ్రెస్ పాలన. మేమేం భయపడం.
ఖమ్మంలో భారాస నేతలపై దాడిని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తీవ్రంగా ఖండించారు. మాజీ మంత్రులు హరీశ్ రావు, పువ్వాడ, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపై దాడి చేయటం కాంగ్రెస్ అసహనానికి నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ నేతలపై దాడికి ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని కేటీఆర్ స్పష్టం చేశారు.